నమస్తే, నేను మీ నగేష్. విజయవాడ నగరాన్ని అతలాకుతలం చేసిన వరద బీభత్సం వెనుక అసలు కారణాలు ఏమిటనేది ఇప్పుడు పోస్ట్ మార్టం చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఈ మొత్తం వరద ఎపిసోడ్నంతా పరిశీలిస్తే ఇందులో ప్రభుత్వ వైఫల్యం అనేది స్పష్టంగా కనిపిస్తోంది. వాస్తవంగా చూస్తే గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ రాష్ట్రంలో అతి భారీ వర్షాలు కురవబోతున్నాయని, వరద కూడా రాబోతోందని ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేసింది వాతావరణ శాఖ. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారులు చాలా తేలిగ్గా తీసుకున్నారు. అయితే గత శనివారం మధ్యాహ్నానికి ఇంజనీరింగ్ అధికారులకు వరద పెద్ద ఎత్తున రాబోతుందని ఒక అంచనా వచ్చింది. దీంతో ఏం చేశారంటే జిల్లా యంత్రాంగానికి మేము బుడమేరుకు కింద ఉన్న నగిలేరు ప్రాజెక్టుకు సంబంధించిన షట్టర్లు ఎత్తివేయాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే బుడమేరు ఫ్లోయింగ్ కెపాసిటీ దాదాపు ఫ్లోయింగ్ కెపాసిటీ దాదాపు పదకొండు వేల క్యూసెక్కులు అయితే కన్నా ముప్పై వేల క్యూసెక్కుల వరకు కూడా వరద నీరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మేము ఆ షట్టర్లు ఎత్తక తప్పదు అని అధికార యంత్రాంగానికి అయితే సమాచారం ఇచ్చారు. దీన్ని విజయవాడలో ఉండే రెవెన్యూ, మున్సిపల్, జిల్లా కలెక్టర్, పోలీస్, ఫైర్ ఇట్లా డిజాస్టర్ మేనేజ్మెంట్కు సంబంధించిన శాఖలన్నీ కూడా చాలా తేలిగ్గా తీసుకునే వాళ్ళు ఇతర పనుల్లో కాలం గడపడంతో ఆదివారం ఉదయానికి ఆ బుడమేరు నుంచి వరద నీరు వచ్చి విజయవాడలో దాదాపు సగం నగరాన్ని ముంచెత్తింది. అయితే అధికారులు బుడమేరు నుంచి ఆ నీటిని పోలవరం కాలువకు మళ్లించే అవకాశం ఉండడంతో అలా మళ్లించే ప్రయత్నం కూడా చేశారు. కాకపోతే అప్పటికే ఆ పోలవరం కాలువకు గండ్లు పడి ఉండడంతో నీరు అనివార్యంగా విజయవాడ నగరం వైపు రావడం జరిగింది. ఒకవేళ అధికారులు అక్కడ షటర్లు దించేసి నీటిని అక్కడే ఆపున్నా కూడా ఇబ్రహీంపట్నం, వీటీపీఎస్ ఇలా కొన్ని ప్రాంతాలైతే ఖచ్చితంగా వరద ప్రభావానికి గురై మునిగిపోయి ఉండేవి. ఇలా ఈ గత నాలుగైదు రోజులుగా ఈ వరద చుట్టూ బురద రాజకీయం అయితే నడిచింది. ప్రభుత్వం ఏమి చెప్తోంది? అధికారులు నిర్లక్ష్యం వహించలేదు, ప్రభుత్వం సక్రమంగా పనిచేసింది, ఈ వరదలు రావడానికి కారణము మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి స్వయంగా చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. ఓకే, అది పక్కన పెడదాం. వరదలు విజయవాడ నగరాన్ని ముంచెత్తాక కూడా మారుమూల ప్రాంతాలకు ఈ రోజు దాకా కూడా చాలామందికి అన్నం కానీ, తాగునీళ్ళు కానీ, పాలు కానీ పోయిన సందర్భాలు అస్సలు లేవు. ఇప్పటికి కూడా జనము చాలామంది అల్లాడుతున్నారు. అక్కడ దాదాపు అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళకైతే ఫస్ట్ ఫ్లోర్ వరకు చిన్న చిన్న ఇల్లు అక్కడంతా ముప్పై గజాలు ఇరవై ఇరవై గజాల్లో కట్టుకున్నారు. వాళ్ళకైతే ఆల్మోస్ట్ ఇల్లంతా మునిగిపోయి వాళ్ళు ఉండడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. విజయవాడ నుంచి వస్తుండే సమాచారం ఏమంటే పాపం వాళ్ళు గత మూడు నాలుగు రోజులుగా తాగడానికి నీళ్లు కూడా లేక ఆ వరద నీరు వచ్చింటాయే అనివార్యంగా అవే తాగాల్సి వస్తుంది. ఆహారం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక అక్కడైతే గిన పశువుల కలేబాలు, ఎక్కడెక్కడి నుంచో కొట్టుకొచ్చిండే చెత్త చెదారం, వీటన్నింటితో కూడా ఒక దుర్గంధభరితమైన వాతావరణం ఉంది. అక్కడక్కడ చూస్తే శవాలు, ఎటు చూసినా కూడా సహాయం అందించే అవకాశం లేని పరిస్థితి. ఈ బోట్లు పెట్టాము, శరణార్థులకు తీసుకోబోతున్నాము, వరద బాధితులను ఆదుకుంటున్నాము, వాళ్ళకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నామని ప్రభుత్వం ప్రకటిస్తున్నా కూడా అవి దాదాపు ఈ రోజు కూడా ముప్పై పర్సెంట్ మంది బాధితులకైతే అవి చేరడం లేదు. కారణం ఏమంటే వరద నీరు ఇప్పటికి కూడా అక్కడ తగ్గలేదు. విజయవాడ ఇప్పుడు ఏదైతే ప్రాంతం వరదకు గురైందో అక్కడ ఒక బౌల్ లాగా ఉంది ఆ భౌగోళిక స్వరూపం. కాబట్టి వరద నీరైతే ఫాస్ట్గా వచ్చింది కానీ అవి బయటికి పోయే అవకాశం లేదు. ఈ మొత్తం పరిస్థితి చూస్తే ఇక అక్కడ మామూలు వాతావరణం సెట్ కావాలంటే దాదాపు ఇంకా ఒక పది పదహైదు రోజులు పట్టే అవకాశం ఉంది. ఈ పది పదహైదు రోజులు కూడా మేము ఈ దుర్గంధభరితమైన వాతావరణం, పశువుల కలేబ కలేబరాలు, వీటన్నింటి మధ్య ఎలా బతకాలని అక్కడి వరద బాధితులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం చేసిన మొదటి తప్పు ఏమంటే వరద ప్రమాద హెచ్చరికలు, అతి భారీ వర్షాల హెచ్చరికలు జారీ అయినప్పుడే విజయవాడ నగరంలో ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో అక్కడి నుంచి వరద ఎఫెక్ట్ గురయ్యే ప్రజలను, అంటే ఇప్పుడు మూడు లక్షల మంది వరద ప్రభావానికి గురయ్యారని ప్రభుత్వం చెబుతోంది. ఇందులో కనీసం ఒక లక్ష ఎనభై వేల మందినైనా కూడా ఆ వరద ప్రభావిత ప్రాంతాల నుంచి బయటకి తీసుకొచ్చి క్యాంపులు పెట్టుంటే గినా ఇంత పెద్ద ఎత్తున ప్రమాదం జరిగి ఉండేది కాదని అధికారులు చెబుతున్నారు. ఇక సీన్ కట్ చేస్తే ఈ ప్రభుత్వము తన వైఫల్యాన్ని అంగీకరించడానికి ఏమాత్రం ఒప్పుకోవడం లేదు. ఈ మొత్తం ఎపిసోడ్ కంతటికి కారణం గత ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి ysjaganmohanreddy చేసిన చర్యలే అని చెబుతున్నారు. అయితే బుడమేరు ఆక్రమణలు అనేది ఈ నాలుగేళ్లలోనో ఐదేళ్లలోనో పదేళ్లలోనో జరగలే. అవి నలభై యాభై సంవత్సరాల నుంచి బుడమేరు వాటర్ ఎక్కడికక్కడే వెళ్తుందో ఆ కెనాల్స్ అన్నింటినీ కూడా ఆక్రమించి అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు, కమర్షియల్ కాంప్లెక్స్ ఇవన్నీ కడుతా రావడం వల్లే ఈరోజు ఈ పరిస్థితి తలెత్తింది. దీనికి కారణము జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు అనేది పక్కన పెట్టేసి ప్రభుత్వము మొట్టమొదటిగా వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉండే ప్రజలను బయటకు తరలించి వాళ్లకు తినడానికి తిండి, ఉండడానికి వసతి కింద ఏర్పాటు చేసింటే ఇంత పెద్ద ఎత్తున ఇబ్బంది కలిగి ఉండేది కాదు. దీంతోపాటు అక్కడ వరద బాధితులకు ఆహారము, నీళ్లు, మందులు ఇవన్నీ కూడా మేము డ్రోన్లతో అందిస్తున్నాము, ఆ హెలికాప్టర్ల ద్వారా అందిస్తున్నామని ప్రభుత్వం చెబుతోంది. అయితే ఇవి కూడా వరద బాధితులకు చేరకపోవడానికి కారణం ysjaganmohanreddy అని సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రకటించడం అనేది నిజంగా అది చాలా ఆశ్చర్యకరమైన ఒక అంశంగా పరిగణించవచ్చు. దీంతోపాటు ముఖ్యమంత్రి ఇంకో మాట అన్నారు, మేము మా అధికారులంతా బాగా వరద బాధితులను వరద బాధితులను ఆదుకునే దానికి గట్టి ప్రయత్నం చేస్తున్నాం, అయితే కొందరు అధికారులు ఈ చర్యలను అడ్డుకుంటున్నారు, వరద సహాయక చర్యలు సక్రమంగా జరగకుండా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా చర్యలు చేస్తున్నారని సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆరోపించాడు. ఇది ఒక విధంగా హాస్యాస్పదమైన అంశం. ఒకవేళ ముఖ్యమంత్రికి కానీ ప్రభుత్వంలోని ఇతర పెద్దలకు కానీ ఆ అధికారుల మీద అనుమానం ఉంటే వారిని అక్కడ ఎందుకు నియమించాలి అసలు వరద సహాయక చర్యల పర్యవేక్షణకు? అంత అనుమానం ఉన్నప్పుడు అలాంటి అధికారులను నియమించకూడదు కదా. అధికారులను నియమించాలంటే రాష్ట్ర ప్రభుత్వంలో జిల్లా యంత్రాంగంలో కొన్ని వందల మంది వేల మంది ఉన్నారు. వాళ్ళని నియమించి ఈ వరద సహాయక చర్యలు పెద్ద ఎత్తున చేసి ఉండిండవచ్చు కదా అనే ఒక ప్రశ్నకు ముఖ్యమంత్రి, ప్రభుత్వంలోని ఉన్నతాధికారులు, మంత్రులు కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పవలసిన అవసరమైతే ఉంది. ఇకపోతే మాజీ ముఖ్యమంత్రి ysjaganmohanreddy వరద ప్రభావిత ప్రాంతాలను గత రెండు రోజులుగా పర్యటిస్తున్నాడు, బాధితులతో మాట్లాడుతున్నారు. సహజంగా ఏ ప్రతిపక్ష నాయకుడైనా కూడా ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపడం అనేది ఎవరైనా చేసే పని. అలా ప్రతిపక్షంలో ఉన్నవారు కూడా ఈ లోపాలను ఎత్తి చూపకపోతే గిన ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది అనేది ప్రజలందరికీ తెలుసు. అలా ఎత్తి చూపకపోతే వైఫల్యాలను ప్రభుత్వ అధికారులు, అధికారంలో ఉండేవాళ్ళు కూడా అంత పెద్ద ఎత్తున అంత వేగంగా సహాయక చర్యలు అనేది చేపట్టే అవకాశం ఏమాత్రం ఉండదు. ఇకపోతే బుడమేరు నుంచి వరద నీటిని ఇలా మళ్లించి కృష్ణానదికి మళ్లించి చంద్రబాబు నాయుడు నివాసం ఉండే ఇల్లు మునిగిపోతుందనే కారణంతోనే ఈ రకంగా వరదను విజయవాడ మీదకు మళ్లించారనేది కూడా ఒక ఆరోపణ. అయితే వరద కృష్ణానదిని ముంచేస్తుందనే ఒక విషయం ముందుగానే పసిగట్టి చంద్రబాబు నాయుడు తానుండే ఇంటిని ఖాళీ చేసి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి మకాం మార్చారు. ఆయన నిజంగా వరద బాధితులను ఆదుకోవాలా, అధికారులను సమర్థవంతంగా పనిచేయించేదానికి సమన్వయం చేయాలనే ఒక గట్టి నిర్ణయమే తీసుకుని ఉంటే నిజంగా తన ఇంట్లో నుంచి కూడా ఈ కార్యక్రమం చేసి ఉండొచ్చు కదా అనేది ఇప్పుడు ఎదురవుతున్న ఒక ప్రశ్న. ముఖ్యమంత్రి స్వయంగా వరద వచ్చిన రోజు నుంచి వరద ప్రభావిత ప్రాంతాల్లోకి జేసీబీల మీద, పడవల మీద, బోట్ల మీద తిరగడం వల్ల వరద సహాయక చర్యలకు తీవ్రమైన ఆటంకం కలిగిందనేది ఎవరూ కాదనలేని నిజం. దీన్ని కూడా వాళ్ళు కొద్ది మేరకు రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవడానికి, ప్రభుత్వం వైపు నుంచి వైఫల్యాలు ఏమీ లేవు అని చెప్పుకునేదానికి ఈ షో మేనేజ్మెంటు ఉపయోగపడింది అనేది మనం భావించాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే గత రాత్రి కూడా విజయవాడలో భారీ వర్షాలు కురవడంతో వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలు తీవ్రంగా భయపడిపోతున్నారు. ఇప్పటికే మేము ఈ రకమైన ఇబ్బందుల్లో ఉన్నాం, ఇంకా భారీ వర్షాలు పడ్డం, మళ్ళీ బుడమేరు నుంచి వరద ఒకవేళ వస్తే తమ పరిస్థితి ఏంది అనేది వాళ్ళు తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం, రాజకీయాలను పక్కన పెట్టి ముందుగా తమ వైపు నుంచి జరిగిండే వైఫల్యాలను అంగీకరించి వాటిని గుర్తించి ఇప్పుడు వరద ప్రభావిత ప్రాంతాల్లోని వరద బాధితులను వేగంగా సమర్థవంతంగా ఏ విధంగా ఆదుకోవాలి. వాళ్ళు ఇల్లులు ఇల్లులు నష్టపోయినారు. వాళ్ళు అక్కడ నివాసం ఉండే వాళ్ళంతా కూడా పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన వాళ్ళే తొంభై శాతం మంది ఉన్నారు. ఈ వరద ఎఫెక్ట్కు వాళ్ళు కనీసం ఇంకొక ఐదు పది సంవత్సరాలు కోలుకోలేని ఒక దీన స్థితిలోకి చేరుకున్నారు. వీటన్నింటినీ కూడా ప్రభుత్వం మానవతా హృదయంతో సానుకూలంగా స్పందించి వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు వాళ్లకు మొట్టమొదటగా ఉండడానికి ఒక మంచి నివాస గృహాలు, వాళ్ళు ఏమేమైతే కోల్పోయినారో కనీస అవసరాలకు సంబంధించిన వస్తువులు వాటిని వాళ్ళకు అందించి బతుకు మీద వాళ్ళకు భరోసా కల్పించి ప్రభుత్వం మాకు అండగా ఉందని వాళ్ళకు ఒక నమ్మకం కలిగించగలిగితేనే విజయవాడలో ముంపు ప్రభావిత ప్రాంతాలకు సంబంధించిన బాధితులకు ప్రభుత్వం మీద కానీ అధికార యంత్రాంగం మీద కానీ ఒక నమ్మకం కలుగుతుంది. అలా కాకుండా ఈ అంశాన్ని కూడా రాజకీయ కోణంలో మళ్లించి తాము కరెక్ట్గా చేస్తున్నాము, ఈ మొత్తం అసలు జగన్మోహన్ రెడ్డి విజయవాడకు వరదను తీసుకుని వచ్చాడు అని ఎలా ఒక ప్రచారం చేయడం అనేది ఎవరు కూడా యాక్సెప్ట్ చేయలేని ఒక అంశం. కాబట్టి ప్రభుత్వం ముందుగా తమ వైఫల్యాలను అంగీకరించి భవిష్యత్తులో కూడా ఇలాంటి పరిణామాలు సంభవించకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం మీద దృష్టి పెట్టి వేగంగా వరద బాధితులను ఆదుకుని వాళ్లకు మళ్ళీ పూర్వం ఏ రకంగా ఉన్నారో ఆ రకంగా వాళ్ళకు జీవన పరిస్థితులు కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.